ఆహా ఓహో, చూస్తున్నాగానే నోరూరిపోతుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Sangeethalasyavlogs YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. అయితే ఏంటబ్బా ఇదంతా ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మా పక్క అయితే దీపావళి ఇంకా నాగుల చవితి పోయిన తర్వాత పండగ నెల పెట్టే ముందు ఈ నెల లోపల అయితే నోముల samgyalu తెచ్చి పెడతారనమాట. మా పక్క ఎలా నోముల samgyalu పెడతారనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మీరేమనుకుంటున్నారు, మీ పక్క ఎలా పెడతారన్నది కామెంట్ చేయండి. వీడియోలోకి వచ్చేద్దాము. ఇకైతే చీరలు ఏంటబ్బా ఇన్ని చూపించేస్తుంది అనుకుంటున్నారా? ఫస్ట్ పెట్టింది వచ్చి మా ఆడబిడ్డ పెట్టింది అనమాట. ఇంకా ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళు పెట్టారు. ఇంక ఇది వచ్చేసి మా చిన్నాన్న పెట్టాడు. మేము ఇవన్నీ ఫోన్లోనే మీషోలో ఆర్డర్ పెట్టాము. చాలా బాగానే ఉంది, చూసేదానికి బాగుంది. వచ్చిన తర్వాత కలర్ అయితే కొంచెం లైట్గా ఉందన్నమాట. ఇంకా ఈ చీర వచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళు పెట్టారనమాట. బెనారస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, గ్రీన్ కలర్ వచ్చి రెడ్ కలర్ అంచు వచ్చింది. నేను వద్దన్నా సరే వాళ్ళు తెస్తారనమాట. మా వదిన వాళ్ళు ఎంత మంచి వదినలో కదా, మా ఆడబిడ్డ కానీ మా వదినోళ్ళు కానీ మా పిన్నమ్మోళ్ళు కానీ అందరూ పెడతారనమాట ప్రతి సంవత్సరము. మా ఆడబిడ్డ అయితే శబరిమలైకి వెళ్ళొస్తాడు మా అన్న. వచ్చిన తర్వాత ప్రసాదాలతో కూడా పసుపు కుంకుమ ఇంకా ఈ చీర కూడా తెచ్చి పెడుతుంది అనమాట. ఇక పండ్లు, మురుకులు, పబ్బిళ్ళలు, స్వీట్లు, పసుపు కుంకాలు, బందారము, గాజులు, ఆకు వక్క, పూలైతే ఫుల్గా ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసింది మా అత్త అయితే. పండ్లు కానీ స్వీట్లు కానీ అన్నీ తినేస్తున్నారు మా పిల్లలు అయితే. నేను వీడియో తీసుకునేదాకా ఉండండి రా అంటే ఉంటే కదా మరి, వాళ్ళు ఎందుకుంటారు, పిల్లలు కదా, అంతేలేండి. ఇకైతే ఇంతకుముందు ఎలా పెట్టేవాళ్ళంటే ఒక 5 సంవత్సరాలకు ముందుగా అయితే మా అమ్మ ఫస్ట్ స్టార్ట్ చేస్తుందన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మురుకులు కానీ పబ్బిళ్ళలు, చక్కెర నిప్పట్లు, బెల్లం నిప్పట్లు ఇంటి దగ్గరే కాలుస్తారనమాట. మా పిన్నమ్మ, మా పెద్దమ్మ, ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు హెల్ప్, ముగ్గురు ఒక దగ్గర ఒక రోజు కాల్చేసి మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు హెల్ప్ చేసుకుంటారనమాట. అలా కాల్చి ఫుల్గా టిఫిన్లు నిండగా తెచ్చేవాళ్ళు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క టిఫిన్ తెచ్చేవాళ్ళు. ఇప్పుడైతే మా పెద్దమ్మకి హెల్త్ బాగాలేదు, మా పిన్నమ్మకి హెల్త్ బాగాలేదు, మా అమ్మ అయితే లేదు. ఇక మరి మా వదినాళ్ళు ఇంకా ట్రెండింగ్లో ఉన్నాం కదా కాబట్టి కొనుక్కొని వచ్చేసారనమాట. ఏవైతే ఏముంది, నేను చెప్పేదల్లా ఒకటే అనమాట. నోముల samgyalu ఎవరైనా సరే అంటే పక్కన వాళ్ళు అంటుంటారనమాట, నాకు ఇలాంటిది తెచ్చారు, నాకు ఇలాంటిది తెచ్చారు చీరలని. ముఖ్యంగా మా అత్తే అంటుంది, ఇదేంది ఇది చీర ఇట్టే తెచ్చారని. అత్త ఏది తెచ్చారని కాదు, అంటే పక్కన వాళ్ళకి కూడా, మా అత్తకు ఒకటే కాదు నాకు కూడా నేను చెప్పేది, నేను అనేదల్లా ఒకటే ఒకటి, ఎలాంటి చీర తెచ్చారు, ఏమేమి తెచ్చారు అన్నది కాదు ముఖ్యం. అమ్మగారింటి నుంచి పసుపు కుంకుమ ప్రతి సంవత్సరం ఒక్కసారి వచ్చిందా లేదా అన్నది మ్యాటర్ ఇక్కడ.
అది నోముల సాంగ్యం అంటే అంతే కదా. ఇంకా వీటితో అంతా పనేముంది కదా. ఇవి ఇయ్యాలి సాంగ్యం ప్రకారము, కానీ ముఖ్యంగా పసుపు, కుంకుమ, బందారము, పూలు అంతే కదా. ఇకైతే ఆకు ఒక్క మర్చిపోయారనమాట ఇందులో. మా అత్త మళ్ళీ ఫోన్ చేసి అడిగింది మా వదినోళ్ళని, ఎందుకత్త మళ్ళీ అడుగుతా అంటే కామెడీకి లేవే అన్నది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకేమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.